Patancheru MLA Mahipal Reddy మరో వివాదంలో చిక్కుకున్నారు. కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యే అనుచరుడు యాదగిరి నామినేషన్ వేస్తే ఆ కార్యక్రమంలో మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డి పాల్గొనడం కాంగ్రెస్లో హాట్ టాపిక్ గా మారింది.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు కాంగ్రెస్లో పంచాయతీ ఇప్పట్లో ముగిసేలా కనిపించడం లేదు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డిపై మరో వర్గం భగ్గుమంటోంది. బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన గూడెం మహిపాల్ రెడ్డి గతేడాది జూలైలో కాంగ్రెస్లో చేరారు. అయితే ఈ పరిణామం పటాన్చెరు కాంగ్రెస్ నియోజకవర్గం నేతలకు అంతగా రుచించలేదు. కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ శ్రేణుల్ని ప్రోత్సహిస్తున్నారని క్యాంప్ ఆఫీసులో సీఎం రేవంత్ ఫోటోకు బదులుగా
హలో ఖమ్మం, మీ లలిత జ్యువెలరీ మన ఖమ్మంకొచ్చేసింది.
బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం, వైరా రోడ్, ఖమ్మం.
ఈ 8వ తేదీకి మీరందరూ తప్పకుండా రావాలి. ఇకపై మీ డబ్బులు తరుగులో వేస్ట్ కాకుండా నేను చూసుకుంటా. ఇంకొక మాట, ధరలు కంపేర్ చేసేది మీ బాధ్యత. డబ్బులు ఎవరికీ ఊరికే రావు.
kcr ఫోటోలే పెట్టుకున్నారంటూ కాంగ్రెస్ నేతలు గతంలో ఆందోళన చేశారు. ఈ ఇష్యూ పీసీసీ వరకు వెళ్ళింది. గాంధీ భవన్కు కాటా శ్రీనివాస్ గౌడ్ని పిలిపించి వివరణ తీసుకుంది. ఇంకా ఆ పంచాయతీ ముగియనే లేదు. ఇప్పుడు తాజాగా మరో వివాదంలో ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి చిక్కుకున్నారు. మహిపాల్ రెడ్డి అనుచరుడు యాదగిరి కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సోదరుడు మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యే సోదరుడి తీరుపై స్థానిక కాంగ్రెస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక కోసం ఇప్పటికే కాంగ్రెస్ అభ్యర్థిని ప్రకటించింది అధిష్టానం. అయినా కూడా ఎమ్మెల్యే అనుచరుడు నామినేషన్ వేయడం, ఆ కార్యక్రమానికి ఎమ్మెల్యే సోదరుడు హాజరు కావడంతో ఈ విషయంపై మరోసారి ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డిపై అధిష్టానానికి ఫిర్యాదు చేయడానికి కాటా శ్రీనివాస్ గౌడ్ వర్గం సిద్ధమవుతోంది.